Hi friends, welcome to Srilaxmivlogs. మేమండి మొన్న విజయవాడ వెళ్ళామండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడి కాడికి దర్శనానికి వెళ్ళాం. ఇప్పుడంటే శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం నాడు వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకుని వెళ్ళాము. చాలామంది అండి, చాలామంది, చాలా బీడుగా ఉంది. దర్శనం అయితే చక్కగా అయ్యింది. దర్శనం అయిపోయిన వెంటనే దర్శనం మేము 500 రూపీస్ దర్శనం చేసుకొని 500 రూపీస్ దర్శనానికి అయితే తొందరగానే అయిపోయింది. చాలా దగ్గరికే తీసుకెళ్తారండి, లోపలగా దగ్గర దాకా తీసుకెళ్తారు. అమ్మవారి దర్శనం పూర్తిగా సంపూర్ణంగా ఉంటుంది. మరి దర్శనం 300 అంటే కొంచెం దూరంలో ఉంటుంది. మామూలు ఫ్రీ దర్శనం అయితే ఇంకొంచెం దూరం, కొంచెమే డిస్టెన్స్. కానీ 500 అయితే అమ్మవారు అసలు చాలా దగ్గరగా మనసుకు తృప్తిగా ఉంటుంది. అంత బాగుంటుంది దర్శనం చేసుకున్నాము. అక్కడ ప్రసాదం పెట్టారు, పులిహోర. విజయవాడ పులిహోరే తినాలండి అసలు. ఆ పులిహోర అద్భుతం అసలు, ఎంతో బాగుంటుంది. ఆ రోజు పులిహోర పెట్టారు, పొంగల్ కూడా పెట్టారు, అన్నీ ఉంటాయి. వడ ఉంటుంది, లడ్డు అన్నీ ఉంటాయి. కానీ పులిహోర అయితే చాలా బాగుంటుంది. ఆ పులిహోర తీసుకున్నాము, అందరికి ప్రసాదంగా తీసుకున్నాము. మేము అక్కడ కొంచెం తిన్నాము. తిని ఇట్లా బయటకు వచ్చి చూస్తే ఈ అద్భుతమైన దృశ్యం కనిపించిందండి. కృష్ణానది ఎంత ఫుల్గా ఉందో. కానీ మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, కానీ పూజ ఆలస్యమైందండి. పూజ ఇదేంటి ఈ పూజ చేయించుకున్నాం, శ్రీచక్ర పూజ అని చెప్పని. ఆ పూజ కాడ కూర్చునేటానికి చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ టప్పుడు వచ్చేటప్పుడు అసలు అదొక అద్భుతమైన దృశ్యం. మార్నింగ్ మార్నింగే ఈ నదిది సూర్యకిరణాలు పడుతూ ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉందో అదైతే చూడాల్సిందే. చెప్పటానికైతే అలువు కాదు, అంత అందంగా ఉంటుంది. ఇది కొంచెం టైం అయిపోయింది, 11, 11:30 అయిపోయేటాడికి. ఎండ దాంట్లో అయినా కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ప్రవహిస్తూ చాలా బాగుంది. ఇంకా మేము ఈ సాయంత్రం టప్పుడైతే లైటింగ్ వెలుతురులో ఇంకా చాలా బాగుంటుంది. సాయంత్రం లైటింగ్ దానికి అయితే చాలామంది జనాలు చాలామంది ఉంటారు. అదిగోండి బ్రిడ్జ్ మీద ట్రైన్ వస్తుంది, మీకు గమనించారు లేదు, బ్రిడ్జ్ మీద ట్రైన్ ఎంత వెళ్తూ ఉంది. మేము అక్కడ గుడికాడు ఉండి తీస్తున్నాను, ట్రైన్ వెళ్తుంది, క్యూట్గా ఉందని తీశాను. ఓకే బాగా వస్తుందని చెప్పి నేను. ఎంత పెద్దదో బ్రిడ్జి, పెద్దది చూడండి అసలు ఎట్లా వస్తుందో, చాలా బాగా ఇది.
మనం వెళ్ళాలనుకుంటే మాత్రం కృష్ణానదికి కంపల్సరీగా సాయంత్రం టప్పుడు వెళ్తే మార్నింగ్ 7 కల్లా వెళ్ళాలి. లేదనుకుంటే మాత్రం 6, లేదంటే మాత్రం సాయంత్రం 6 కల్లా అక్కడ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఆ బ్రిడ్జ్ మీద ఉంటే ఉంటుందండి, ఇంత ఫుల్గా ఉండ మీదట చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఏమి బాధ్యతలు బరువులు ఏమీ గుర్తుకురావు. అంత మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాటిని చూసే కొద్దీ మనకి ఏమిటో తెలియని ఆనందం, అద్భుతం అయిపోయిందండి. ట్రైను వచ్చేసేసేసింది, వెళ్ళిపోయింది. ఫుల్గా పెద్దది ఇది అయిపోయిందండి, వెళ్ళింది ట్రైన్ వచ్చి వెళ్ళిపోయింది. ఇంకంత అంత అద్భుతంగా ఉండిద్ది అనమాట మనకి. అంత మనసు ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఆ లైట్ వెలుగుల్లో, సాయంత్రం టైంలో లైట్ వెలుగుల్లో నదిని చూస్తూ కూర్చుంటే అంత బాగుంటుంది. దైవ దర్శనము ఇట్లా ఆహ్లాదకరంగా ఉండే సన్నివేశాలు ఇక్కడ బాగుంటుంది. మీరు కూడా దర్శించుకొని ఎంజాయ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Bye.